హాయ్ అండి, ఈవినింగ్ టైమ్ చక్కటి స్నాక్ రుచిగా ఆరోగ్యంగా ఇంట్లోనే చేసుకుని తినేలాగా నేను ఈరోజు మీ అందరికీ క్యాలీఫ్లవర్ పకోడీని చూపించబోతున్నాను. దీన్ని క్యాలీఫ్లవర్ పకోడీ అనొచ్చు, califlower fry, cauliflower sixty five, పేరు ఏదైనా కూడా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దీన్ని రైస్ లోకి అయితే సైడ్ డిష్గా తీసుకోవచ్చు. అండ్ మనం ఈవినింగ్ స్నాక్గా అయితే చక్కగా పిల్లలు పెద్దలు అందరూ కూడా తీసేసుకుంటారండి, ఎవ్వరు కాదు అనరు. చూడండి, ఇక్కడ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా చక్కగా క్రిస్పీగా వచ్చాయి. సో మరి వీటిని ఇంత అందంగా ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక గరిటెతో మైదా పిండికి బదులుగా నేను గోధుమ పిండి తీసుకున్నానండి. అలాగే ఒక స్పూను బియ్యం పిండి తీసుకున్నాను, ఒక స్పూను శనగపిండి తీసుకున్నాను, ఒక స్పూను కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ పూర్తిగా మిక్స్ అయ్యే వరకు, ఇది కార్న్ఫ్లోర్ అండి, పూర్తిగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి తిప్పుకుని దీంట్లోకి మసాలా దినుసులు కారం, పసుపు, ఉప్పు, అలాగే గరం మసాలా పౌడర్, చిటికెడు ధనియాల పొడి కొద్దిగా, అలాగే జీలకర్ర పొడి కొద్దిగా, ఇవన్నీ తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని పూర్తిగా పేస్ట్ లాగా ఉండలు లేకుండా చక్కటి పేస్ట్ లాగా దీన్ని తిప్పుకోవాలి. తరువాత ముందుగా మనం ఒక మంచి క్యాలీఫ్లవర్ని తెచ్చుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వాటిని వేడి నీటిలో వేసి కొద్దిసేపు అట్టే పెట్టి శుభ్రం చేసుకుని వడబుట్టలో వేసి నీరంతా బాగా దిగిపోయేంత వరకు అట్టే పెట్టి ఇలా అయిన తర్వాత పొడిబారిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ని ఈ పేస్ట్లో వేసుకుని కొద్దిసేపు కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసి ఉంచాలండి. అప్పుడు ఉప్పు, కారం, మసాలా అంతా కూడా ఈ క్యాలీఫ్లవర్ ముక్కలకి బాగా పడుతుంది. వీటిని తీసుకెళ్ళి బాగా కాగుతున్న నూనెలో వేసి ఈ విధంగా పూర్తిగా వేగేంత వరకు fry చేసుకోవాలి. ఈ fry చేసుకున్న వాటిల్ని మనం సర్వ్ చేసుకోవడమేను. వేగుతున్న ప్రాసెస్లో మీకు ఇలా నూనె అంతా బాగా పొంగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎప్పుడైతే ఏగటం ఆగిపోయిందో నూనె పొంగడం కూడా తగ్గుతుంది. అలా మనం నోటీస్ చేయొచ్చు, ఇవి బాగా ఉడికాయ వేగాయ ఆయిల్లో అనేది బాగా గమనించవచ్చు. ఫుడ్ కలర్ మాత్రం ఆప్షనల్ అండి. మీకు కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి ఫుడ్ అంటే వేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. చక్కగా ఇదిగోండి చూడండి, ముందు మనం వేసినప్పటికీ ఇప్పటికీ ఆయిల్ తెరలు కాగటం పొంగడం అది తగ్గింది, గమనించవచ్చు. మనకి డిష్ కూడా కలర్ చేంజ్ అయింది, వేగినట్లుగా తెలుస్తుంది. సో వేరే బౌల్లోకి వేగిపోయినన్నింటినీ కూడా వేరే బౌల్లోకి తీసేసుకుని ఇంకా పిండి ఉంటే వాటిల్ని కూడా ఇదే మాదిరి వేయించేసుకుని తీసుకోవడమేనండి. చివరిగా ఇష్టపడే వాళ్ళు ఇందులో పల్లి గింజలు, అలాగే పచ్చిమిరపకాయలు పోపు పెట్టుకుని తీసుకోవచ్చు. పిల్లలు ఇష్టపడరండి అలా పోపు పెడితే అనుకుంటే డైరెక్ట్గా ఇలా పకోడీలాగా సర్వ్ చేసేసుకోవచ్చు. మా పిల్లలు అలా ఇష్టపడరు కాబట్టి ఇంకా నేను దీనికి ఎక్స్ట్రా పోపు ఏం పెట్టలేదు. ఇలా అయితే వాళ్ళకి ఇలా సర్వ్ చేసేస్తే ఇష్టంగా తినేస్తారు. సో నేను అదే ఫాలో అయిపోయాను. మీకు ఎలా నచ్చితే అలా చేసేయచ్చు. దీన్ని పప్పుచారు, సాంబారు, పప్పు ఇట్లాంటి వాటిలోకి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు అనమాట. అలాగే మీరు కూడా ఈ recepieని ప్రయత్నించి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చింది అంటే లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి.